హలో ఎవ్రీవన్, వారంలో ఒక్కరోజు బాడీని Detox చేసుకోవడానికి ఎక్కువగా కుక్ చేసిన ఫుడ్ కాకుండా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో తీసుకోవడానికి ఒక క్యారెట్, సగం బీట్రూట్, హాఫ్ ఇంచ్ అల్లం, చిన్న ఉసిరికాయ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఒక గ్లాస్ నీటిని వేసి తీసుకోవాలి. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల శరీరంలో బ్లడ్ శాతం పెరుగుతుంది. అలాగే ఈ రోజంతా లీటర్ వరకు Detox నీటిని తీసుకోవాలి. దీనిని చేయడం కోసం ఒక కీరాని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఒక ఉసిరికాయను ముక్కలుగా కట్ చేసుకోండి. వన్ ఇంచ్ అల్లంను సన్నగా కట్ చేసుకోవాలి. సగం నిమ్మకాయను రెండు స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని పైన కొంచెం నిలువుగా కట్ చేసుకోండి. ఫుల్గా కట్ చేసుకుంటే సీడ్స్ వచ్చేస్తాయి కాబట్టి పైన కొంచెం నిలువుగా కట్ చేసుకోవాలి. కొన్ని తులసాకులు, ఫ్రెష్గా ఉన్న కొన్ని పుదీనా ఆకులు వేసుకొని దీనిలో ఎయిట్ అవర్స్ వరకు రాగి పాత్రలో స్టోర్ చేసుకున్న నీటిని వేసుకొని ఓవర్ నైట్ అలా వదిలేయండి. ఉదయం నుండి ఈవినింగ్ వరకు ఈ వాటర్ని కంప్లీట్ చేసేయండి. లంచ్ టైంలో తీసుకోవడానికి కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని ఇలా క్రీమ్లా గ్రైండ్ చేసుకుంటే పాలు చిక్కగా వస్తాయి. కొబ్బరి పాలను తీసుకోవడం వల్ల బాడీలో చెడు కొలెస్ట్రాల్ను మంచి కొలెస్ట్రాల్గా మారుస్తుంది. డైట్లో ఉన్నప్పుడు కొబ్బరిని తీసుకుంటే ఎక్కువ ఎనర్జీ వస్తుంది. మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు ఓట్స్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలు వేసుకొని నైట్ నానబెట్టుకున్న one teaspoon chia seeds, one teaspoon honey వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోండి. నేను యాపిల్, పొమిగ్రనేట్, పామ్ ఫ్రూట్ తీసుకున్నాను. ఇంకా నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను గుమ్మడి గింజలు, బాదం, పిస్తా వేసుకున్నాను. తింటుంటే డ్రై ఫ్రూట్స్ తగులుతూ భలే రుచిగా ఉంటుంది. బరువు పెరగాలి అనుకుంటే దీనిలో డేట్స్ కూడా వేసుకోండి. డిన్నర్ టైంలో తీసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లో సన్నగా కట్ చేసుకున్న కీరా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, ఉడికించుకున్న శనగలు, తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా కలిసేలా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న తులసాకులు, ఉదయం నానబెట్టుకున్న బాదంని సన్నగా కట్ చేసుకున్నవి, ఒక కాయ నిమ్మరసం వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. నైట్ డిన్నర్ని సెవెన్ ఓ క్లాక్ లోపు తీసుకోవడానికి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.